ఉపాధ్యాయ వృత్తిలో ముప్పై సంవత్సరాల పాటు విద్యాబోధన చేసి ఎంతో మంది జీవితాలలో వెలుగులు నింపిన గెజిటెడ్ హెడ్ మాస్టర్ బుద్ధారం ఇందిరాదేవి సేవలు మరువలేనివి. రెండు వేల పన్నెండులో ఉత్తమ ప్రధానోపాధ్యాయురాలుగా పురస్కారాలు, నాలుగు వేల ఐదు వందల యాభై మందికి ఉచిత కంటి ఆపరేషన్లు చేసి మానవ సేవే మాధవ సేవగా సేవలందించారు. స్వచ్ఛ పాఠశాల అవార్డును రెండు వేల పంతొమ్మిదిలో mahabubnagar జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ ద్వారా అందుకున్నారు. ఈ అవార్డు హన్వాడ మండలం కొత్తపేట పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న సందర్భంగా అందుకున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు క్యాబినెట్ ఏర్పాటు చేసి పాఠశాలను క్లీన్ చేశారు. సొంత ఖర్చులతో పాఠశాలలో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశారు. బుద్ధారం ఇందిరాదేవి పెళ్లి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత పట్టుదలతో డిఎస్సి పరీక్ష రాసి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఏకకాలంలో సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ గా ఉపాధ్యాయ వృత్తిలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల వరకు ఉమ్మడి mahabubnagar జిల్లాలోని బిజినేపల్లి జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ స్కూల్లో విధులు నిర్వహించారు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల తొమ్మిదవ సంవత్సరం వరకు నవాబ్పేట మండలం ఎన్మన్గండ్ల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో పనిచేశారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి దౌలతాబాద్ మండలం చల్లాపూర్ పాఠశాలలో గెస్టెడ్ హెడ్ మాస్టర్ గా పదోన్నతి పొంది విధులు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో కోస్గి మండలం మిర్జాపూర్ పాఠశాలలో కూడా జీహెచ్ఎంగా కొనసాగారు. హన్వాడ మండలం కొత్తపేట డిఈసిలో రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉపాధ్యాయ వృత్తిలో విధులు నిర్వహించారు. పదవీ విరమణ సందర్భంగా ఇందిరాదేవి సహచర ఉపాధ్యాయులు, ఉద్యోగులు, శిష్యురాళ్లు, శిష్యులు పదవీ విరమణ పొందుతున్న ఇందిరాదేవి విద్యా వ్యవస్థలో చేసిన సేవలను కొనియాడారు. ఇందిరాదేవికి తల్లి రామానుజమ్మ, భర్త జిక్కపల్లి సర్వేశ్వర్ రెడ్డి వైద్య ఆరోగ్య శాఖలో విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందారు. ఆమెకు ఒక కుమారుడు, ఒక కూతురు ఉన్నారు. ఇందిరాదేవి అందించిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయని ఆమె సన్నిహితులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
బుద్ధారం సత్యనారాయణ రెడ్డి రామానుజలమ్మల పంచసంతానమై శోభకృతనామ సంవత్సరమై పవిత్ర కార్తీక మాసమునై శుక్లపక్ష సప్తమి పుణ్యతిథిన కాపాడే కాపుల వంశాన ఉద్భవించినది ఇందిరాదేవి నామధేయమై. కష్టాల కొలిమిలో కాలిన కల్మషం లేని కల్పవల్లి, కష్టాల కొలిమిలో కాలిన కల్మషం లేని కల్పవల్లి, మూడు పూటలకు సద్ది డబ్బా సరిపడా సర్దిన కన్న తల్లి. మమదాబాద్లో ఉన్నప్పుడు ఒక టిఫిన్ బాక్స్లో breakfast and lunch and dinner మొత్తం ఒకటేసారి ఒకటే బాక్స్లో ఉండేదట. సర్దుకొని ఆ విధంగా ఎదిగినటువంటి మాతృమూర్తి. మూడు పూటలకు ఒక సద్ది డబ్బా సరిపడా సర్దిన కన్న తల్లి. సంప్రదాయ పూదోటలో విరబూసిన జాజిమల్లి, సంప్రదాయ పూదోటలో విరబూసిన జాజిమల్లి, సర్వేశ్వరుని ఎదపీట మేలిన సిరిమల్లి. భర్త పేరు సర్వేశ్వరరెడ్డి గారు. సర్వేశ్వరుని ఎదపీట మేలిన సిరిమల్లి, పసిపాపల జీవితాల్లో చెదరని వెలుగుల జాబిల్లి, జన్మనిచ్చి తరించినది జూలపల్లి, మెట్టినిల్లై తలరాతగా మారినది జింకలపల్లి. సో పుట్టింది జూలపల్లి, ఆమె మెట్టినిల్లు జింకలపల్లి.
చదువులో తొలి అడుగులు ప్రాథమికోన్నతం జూలపల్లికి దక్కినది. చదువులో తొలి అడుగులు ప్రాథమికోన్నతం జూలపల్లికి దక్కినది. ఎనిమిది తన వంతుగా మార్చుకుంది మాదారం. మరు తరగతి తొమ్మిది నాదంది మాందువాద. కొసరుగా మిగిలిన పది నుండి పన్నెండు నాదంది కోస్గి. పన్నెండు కొట్టేసరికి సర్వేశ్వరుని తోడునీడ జింకలపల్లికి నడిపించింది. ఇరువులు బిడ్డల ఇందిరామాతలోని సరస్వతిని గుర్తించి సార్వత్రిక ఉన్నత విద్య సాధించి రెండు డిగ్రీలు రెండు పీజీలు తన గౌరవాన్ని పెంచి సర్వేశ్వరునికి గర్వకారణమయ్యాయి. ఎంటుండి నడిపించింది అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తియే, భర్తే సర్వస్వం అయ్యాడు కాబట్టి. తెలుగు గడ్డకు తొంభై ఐదు శాతం గణాంకాలు సరిపోలేదట. అప్పుడు ఆమెకు వచ్చినటువంటి నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు కూడా సరిపోలేదు బీఈడి రావడానికి. ఈ తెలుగు గడ్డకు తొంభై ఐదు శాతం గణాంకాలు సరిపోలేదట. తమిళ తల్లి అన్నామలై ఆదరించి ఉపాధ్యాయ శిక్షణనిచ్చినదట. ఈ చదువులమ్మ పంతులమ్మగా మారుటకు బీజం పడినది అక్కడే. దీనికి ఆ భర్తే సర్వే సర్వేశ్వరుడే శరణ్యం. సంప్రదాయ కుటుంబ సరస్వతి ఇందిరాదేవికి సర్కారు కొలువులు ఒకటి కాదు రెండు వరించినాయట. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు ఒకసారి వచ్చినాయట మేడంకు. సంప్రదాయ కుటుంబ సరస్వతి ఇందిరాదేవికి సర్కారు కొలువులు ఒకటి కాదు రెండు వరించినాయట. బిజనపల్లి సర్కారు చదువుల కోట నుండి సాగిన ఈ సాంఘిక పంతులమ్మ పయనం ఎన్మన్గండ్ల దాకా సాగి చెల్లాపూర్ మీర్జాపూర్ అంటూ కొత్తపేట వరకు ప్రధానాచార్యురాలుగా ప్రస్థానం గావించింది. ఇందిరా సర్వేశ్వరుల నోముల పంటగా మేలిరత్నాలైన మాధవి రవికిరణలు సంతానమై వైద్య సాంకేతిక రంగాలలో మకుటధారులైరి. ఒకరు మెడికల్ ఫీల్డ్లో ఉన్నారట, ఒకరు బీటెక్లో ఉన్నారట. ఇందిరా సర్వేశ్వరుల నోముల పంటగా మేలిరత్నాలైన మాధవి రవికిరణులు సంతానమై వైద్య సాంకేతిక రంగాలలో మకుటధారులైరి. ఇంత గొప్ప వాళ్ళ గురించి చదువుతుంటే చేతులు ఎందుకు బ్రేక్ డౌన్ చేస్తుంది. మాధవి రామకృష్ణ రామకృష్ణులకు అనిరుద్ధుడు, శ్రీవల్లి రవికిరణులకు ఆశ్రిత శ్రీవిరెడ్డిలుగా వంశవృక్షం మరింత పరిడవిల్లినది. పూర్ణాయుష్కురాలిగా నూట నాలుగేళ్లు జీవించిన అమ్మమ్మ కీర్తిశేషులు సత్యమ్మ గారు వేసిన బాటలో తల్లి రామానుజమ్మ గారు కూడా పయనిస్తుండగా ఈ ఇందిరమ్మ ఆ తల్లికి ఇప్పటికీ పసిపాపే. వాళ్ళ అమ్మగారు ఇప్పటికీ జీవించే ఉన్నారట. ఇరవై ఎనిమిది వత్సరముల ఈ చదువుల తల్లి విద్యా ప్రయాణంలో ఎన్నో సత్కారాలు, ఎన్నో ప్రశంసలు. ఎన్నికల ఎండమావులు మలయ మారుతాలైన వేళ, రొనాల్డ్ రాస్ గారు ఉన్నప్పటి సందర్భం, ఎన్నికల ఎండమావులు మలయ మారుతాలైన వేళ వచ్చినది కలెక్టర్ రొనాల్డ్ రాస్ గారని తెలియని వేళ, స్వచ్ఛ పాఠశాల అవార్డులు తక్షణమే ప్రకటించిన వేళ, అంతటి వ్యక్తి ఆత్మీయ గౌరవ నమస్సులు సమర్పించిన వేళ తన జ్ఞాపకాల మది గదిలో భద్రంగా దాచుకున్నది. తన చేతుల మీదుగా కూడా అవార్డు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కౌరవ కురు కురువృద్ధ భీష్మ పితామహ సమాన చెన్నప్ప తన చేతుల మీదుగా బెస్ట్ పేరెంట్గా అవార్డు అందుకున్న ఆ క్షణాలు, చిన్నారుల ఎదుగుదలను ఎన్నేళ్లుగా చూసిన ఆ క్షణాలు, తన శ్రీవారు వాహన చోదనము నేర్పగా పదహారు సంవత్సరములు పరుగులు పెడుతున్న ఆ క్షణాలు తనకు మధుర జ్ఞాపకాలే. మరి నేటితో ఈ బడికి, సరస్వతి మాత ఒడికి, పాలబుగ్గల ఈ పసి చదువులకు, ప్రధానాచార్యుల పీఠానికి, శుద్ధముఖకు, నల్ల బల్లకు, ఆట స్థలానికి, ఆఫీస్ రూమ్కు, ఆత్మీయ సహోపాధ్యాయులకు, కలిసి తిన్న ఆనందకర ఆత్మీయ భోజనాలకు, జెండా పండుగలకు, పసిపిల్లల పలకరింపులకు.
పాఠశాలకు వచ్చి దాదాపు పది సంవత్సరాలు పూర్తవుతున్నది.
నేను వచ్చిన కొత్తలో పాఠశాల కొంచెం ఒక ఎడారిగా, ఒక లోయలాగా ఉండేది. నాకు మా ఊరు ఏమో కానీ కొత్తపేట పెద్ద మనుషులు ఇప్పుడు చెప్పారు కదా, వాళ్ళందరూ నాకు సొంత బిడ్డల్లాగా, సొంత సోదరులాగా నాకు సాయం చేసి వాళ్ళు తలా ఇంత చేసుకొని మనకు జాలి గ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఇదంతా మేము ప్రొక్లైన్ పెట్టి గ్రౌండ్ అంతా చేసుకున్నాము. చాలా చక్కగా చేసుకొని ఎడారిలా ఉన్నది మన స్కూల్ని ఒక చెట్లతో నందనవనంగా మార్చుకున్నాము. కానీ ఈ ఒక మారుమూల గ్రామంలో పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు చేసే సేవ మాత్రం ఎన్నడూ మరవరాంది. వాళ్ళు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. గ్రామంలో దొరికే ప్రేమనే చాలా అతి దగ్గరతో దగ్గరగా ఎంత ప్రేమగా చూసుకుంటారంటే ఇంకా వాళ్ళని ఎప్పుడూ మరవలేం, జీవితంలో ఎన్నడూ మరవలేము. నాకు యాక్చువల్గా దాదాపు నాకు ఇంటర్లో మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత నాకు నేను చదువుకోవాలని కోరిక ఉందంటే నాకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలు ఉన్నప్పుడు నన్ను నా భర్త చాలా సహకారం, పూర్తి సహకారంతో చదివించిండు. రెండు డిగ్రీలు చేశాను, అట్లే రెండు పీజీలు చేశాను. తర్వాత నేను ఉద్యోగము డిస్టిక్లో ఆరో ర్యాంక్, జనరల్ కోటాలో సిక్స్త్ ర్యాంక్లో ఓపెన్ కేటగిరీలో రెండు పోస్టులు సంపాదిస్తే కలెక్టర్ గారి హ్యాట్సప్ చెప్పి చప్పట్లు కొట్టినారు. మీకు రెండు పోస్టులు వచ్చినాయి, ఇంత గ్రేట్, మీరు ఏం చేస్తారు అంటే, నాకు అప్పుడు తెలియక చిన్నపిల్లలు ఉంటే నాకు ఇష్టమని చిన్నపిల్లల స్కూల్లో చేస్తానని చెప్పాను. కానీ అది ఎక్కడో మారుమూల గ్రామంలో వచ్చేసరికి ఆ ఊరు తెలియక నేను హై స్కూల్లో జాయిన్ అయ్యాను. దానివల్ల ఫలితమేమో తొందరగా జిహెచ్ఎం అయ్యాను. దాదాపు ఇరవై ఎనిమిది ఏళ్ళ సర్వీస్ పూర్తి చేశాను. ఎన్నో ఒడిదుడుకున్నప్పుడు కూడా గట్టిగా మా వారి సహకారంతో, విలేజ్ సహకారంతో, నా ఫ్యామిలీ సహకారంతో, ఇతరుల ఫ్రెండ్స్ సహకారంతో నెగ్గుకొచ్చాను. చాలా చక్కగా ఎటువంటి పొరపాట్లు చేయకుండా నా వృత్తి ధర్మం అయితే నేను సగర్వంగా నిర్వహించానని నేను మాత్రం గట్టిగా చెప్పగలను. నేను రిటైర్ అయినా కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, ఎందుకంటే ఎటువంటి పొరపాట్లు చేయలేదు కనుక చాలా చక్కగా నిర్వర్తించానని నాకు నమ్మకం. ఈ హోదాలోకి రావడానికి చాలా కష్టపడి చదివాను. చిన్నప్పుడు చదివేటప్పుడు మీకు మిడ్ డే మీల్స్ ఇవన్నీ ఉన్నాయి, మాకు భోజనం లేకపోయేది. ఇంట్లో భోజనం చేసుకొని తినిపోయి ఆరు కిలోమీటర్లు నడిచి మళ్ళీ సాయంత్రం స్కూల్కి పోయి మళ్ళీ ఇంటికి పోయేసరికి ఆరు అవుతుండే. అప్పుడు ఏదో ఇంత తిని చదువుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. సంవత్సరానికి ఒక జత రెండు జతలతో గడిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఎంతో నాకు చదువు అంటే చాలా ఇష్టం కనుక ఎంతో కష్టపడి చదివించ చదువుకోగలిగిన చదువుకున్నందుకే నేను ఈ స్థాయికి వచ్చిన. నేను మీరేమంటున్నానంటే ఇష్టంతో నా కష్టపడి చదివితే మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. మిమ్మల్ని అందరినీ నాకంటే పెద్ద హోదాలో చూడాలని నా కోరిక. ఇప్పుడే నా స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్, ఎన్వరగంట స్టూడెంట్స్ వచ్చినారు. వాళ్ళు మంచి మంచి హోదాలో పొజిషన్లో ఉన్నారు. మేడం మీరు ఇంకొంచెం గట్టిగా మందలించింటే మేము ఇంకొంచెం బాగా అవుతుంటే, ఇంకా పెద్ద ఉద్యోగాలు చేస్తుంటిమి అన్నారు. అంటే మందలింపు అనేది అది శిక్ష కాదు, ప్రేమతో ఇచ్చే మందలింపే. మన తల్లిదండ్రులు కూడా మందలింపు చేస్తుంటారు. ఆ మందలింపుని మనం ప్రేమగా తీసుకొని అది మన కొరకే చేస్తున్నారని మీరు కష్టపడి అన్యదా భావించకుండా చదివితే మాత్రం మీరు మంచి వృత్తిలో మంచిగా ఎదగాలని నా కోరిక.
నమస్కారం.
మా మేడం ఏ గడియలో వచ్చిందో కానీ మా ఊరికి మాత్రం మంచిగానే చేసింది. వాస్తవానికి ఏంటంటే చాలా కష్టపడ్డది కూడా, ఒకప్పుడు చాలా కష్టపడ్డది. ఏదో తన మనసుకు తనకు తెలుసు, ఇప్పుడు చెప్పదు. కానీ ఇప్పుడు మనం అనుకుంటాం మన పిల్లల్ని బంగారం లాగా తోలిస్తాం, మా పిల్లలు మా బంగారమే అనుకుంటాం. కానీ ఆ బంగారం తీసుకుపోయి అవసరం ఇంటికి ఇస్తేనే సింగారం అవుతుంది. మా పిల్లలే కదా అని మనం మేడం చేతికి ఇస్తేనే కదా. తల్లిదండ్రుల కన్నా గురువులు గొప్పలు. అంటే మా మేడం అంత మంచిది కాబట్టి నేను చెప్పడం జరిగింది. చాలా మంచిది సార్. ఇప్పుడు నేను కూడా అనుకుంటున్నాను, ఇప్పుడు ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా, ఆమె ఎప్పుడు ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను sir.
I'm doctor Madhavi Reddy, Indira madam గారి డాటర్, రవికిరణ్ రెడ్డి మా తమ్ముడు son. I just want say one thing. మా అమ్మ చిన్నప్పటి నుంచి, though she's a working lady, ఇంట్లో కూడా బయట కూడా మేనేజ్ చేసి మాకు ఏది చిన్నప్పటి నుంచి తక్కువ కాకుండా, ఆమె చాలా బిజీగా ఉన్న స్కూల్లో వర్క్ చేసుకుంటూ బయట కూడా పని చేసుకొని ఇంట్లో కూడా మమ్మల్ని చదివించి మాకు ఏది తక్కువ కాకుండా పెంచింది మా ఇద్దరిని.
అమ్మ గురించి చెప్పాలంటే నాకు గుర్తుంది, తను రోజుకి డెబ్బై కిలోమీటర్లు పోవడం, డెబ్బై కిలోమీటర్లు అంటే నూట నలభై కిలోమీటర్లు డైలీ ట్రావెల్ చేసే స్కూల్కి వెళ్ళేదానికి. అక్కడ నేను తను ఫస్ట్ డే డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ రెండు గదులు ఉండేవి. That is how she works. అంటే తను పిల్లల కోసం చేయాలి, అందరు పిల్లలు ఎదగాలి, వాళ్ళ కోసం మినిస్టర్ని కలవాలి, కలెక్టర్ని కలవాలి అని తను చాలా కష్టపడేది ముందు ఎప్పటి నుంచో.
మాకు ఇన్ని సేవలు అందించి రిటైర్మెంట్ ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మా ఇందిరాదేవి మేడం గారికి, మా ఇన్ని ఇంతకాలం మాకు సహకరించిన మేడం గారికి thanks చెప్పుకుంటున్నాము. మేడం ఇంతవరకు మాకు ఎన్నో ఎన్నో విషయాల్లో సహాయం చేసింది, ఎంతో లాభ మాకు ఎన్నో ఎంతో మేలు చేసింది. ఈ ఈ మేడం మిగతా జీవితం ఆరోగ్యవంతంగా గడిపి మాకు మాకు ఎంతో మేలు చేసిన మేడంకి మేము రుణపడి ఉంటాము. మాకు ఇంత చేసిన మేడంకి thanks చెప్పుకుంటూ పదవీ విరమణ చేస్తున్నాం.
మేడం మాకు ఏ లోటు లేకుండా మంచి చేసింది. అందుకని మేడంకి రుణపడి ఉంటాము. మిగతా కాలం అంతా ఆరోగ్యంతో ఉండాలి. మేడం వాళ్ళ సార్ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను.